ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, నెక్స్ట్ ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
నెక్స్ట్ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఛాన్స్ ఇస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నాను. ఇది నా ఫస్ట్ ఓటింగ్, తనకే నేను ఓటేయాలని అనుకుంటున్నాను.
ఓకే, ఎందుకు పవన్ కళ్యాణ్ రావాలనుకుంటున్నారు?
అంటే తను సర్వీస్ చేయడానికి ముందుకు వస్తుండు. ఆల్రెడీ మూవీస్ లో ఆయనకు చాలా మనీ వస్తుంది, బట్ ఆయన తను సర్వీస్ చేయడానికి ముందుకు వస్తుండు కదా, అందుకే తనకి ఛాన్స్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
మరి ఈసారి సీఎం అయ్యే ఛాన్స్ ఉందంటారు?
ఉంది.
అంటే చూసుకుంటే ఫ్యాన్స్ రూపంలో లక్షల్లో వస్తున్నారు, కానీ ఓట్ల రూపంలో పడతలే కదా.
ఫ్యాన్స్ గా కాకపోయినా కూడా ఇప్పుడు తను చేసే హెల్పింగ్ నేచర్ వల్ల కూడా ఓట్స్ వస్తాయని అనుకుంటున్నాం, రావచ్చు అని అనుకుంటున్నాం.
మరి పవన్ కళ్యాణ్ సీఎం అయితే ఎలాంటి మార్పులు తీసుకొస్తాడు ఆంధ్రాకి?
స్టూడెంట్స్ కి అయితే చాలా మార్పులు తీసుకొస్తాడని మేము అనుకుంటున్నాం, జాబ్స్ పరంగా ఇంకా స్టడీస్ పరంగా. యూత్ కి అయితే మంచి సపోర్ట్ ఉంటాడు.
యూత్ కి బాగా సపోర్ట్ అవుతుంది అంటారా? ఓకే, మరి చంద్రబాబు నాయుడు గారితో పొత్తులతో వస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
నార్మల్ గానే పొత్తు అంటే తను ఇప్పుడు ముందుకు రావాలి కాబట్టి అలా పొత్తు పెట్టుకొని వస్తుండు. బట్ ఛాన్స్ ఇస్తే మటుకు పవన్ కళ్యాణ్ గారికి మంచి, ఈసారి పవన్ కళ్యాణ్ గారు వస్తే మంచిగా ఉంటుందని అందరు అనుకుంటున్నారు.
ఓకే, సో జగన్ ఏమో 170 సీట్లు నాకే వస్తాయి అనేసి అంటుండే కదా.
లేదండి, ఈసారి ఆల్రెడీ అందరూ తనని నమ్మే ఛాన్స్ ఇచ్చారు, నెక్స్ట్ టైం ఇస్తారని అయితే మేము అనుకోవట్లేదు.
ఈ నవరత్నాలు అనే పథకాలు ఇచ్చిండు కదా, అవి ఎలా ఉన్నాయంటారు?
నాకైతే ఒకటి కూడా రాలేదు.
రాలేదా? స్టడీ పరంగా ఏ విధంగా రాలేదా?
లేదు లేదు.
మీ ఇంట్లో వాళ్ళకి కూడా ఏం లబ్ధి పొందలేదా? మరి రోడ్లు ఎలా ఉన్నాయంటారు ఆంధ్రాలో?
ఆంధ్రాలో లేదండి, నార్మల్ ముందుకే అన్నీ ఉన్నాయి ఆల్రెడీ. ఇంతకు ముందు జగన్ రాకముందుకే రోడ్స్ అన్నీ ఓకే, అన్ని పర్లేదు. ఇప్పుడు కొత్తగా అయితే ఏమి వెయ్యలేదు, రోడ్స్ ఏం రాలేదు
జగన్ గారు ఏమో మద్యపానం నిషేధం చేస్తా అన్నారు, చేయలేదు కదా.
అస్సలు. లేదండి, ఒక్క షాప్ కూడా క్లోజ్ కాలేదు అసలు, ఇంకా షాప్స్ వచ్చాయి.
కొత్త కొత్త బ్రాండ్లు కల్తీ మందులు అమ్ముతున్నారు.
మొత్తం దానివల్ల అయితే ఆంధ్రాలో చాలా మంది చనిపోయారు. దానికన్నా క్లోజ్ చేస్తేనే మంచిగా ఉంటది ఆ మందు అమ్మే బదులు.
Every year job calendar open చేస్తా అన్నారు కదా, ఏమైంది?
ఇప్పటిదాకా జాబ్స్ వచ్చినట్టు కొంచెం కూడా నోటిఫికేషన్ లేదు, ఒక్క సచివాలయం జాబ్స్ తప్ప వేరే జాబ్స్ అయితే ఏవి లేదు.
ఈ వాలంటీర్ వ్యవస్థ సర్వీస్ ఎలా ఉందంటారు?
నో, ఒక్క దగ్గర మంచిగా ఉంది అంటే ఒక దగ్గర మంచిగా లేదు, ఎవ్వరు కరెక్ట్ గా సర్వీస్ చేయట్లేదు.
అన్నా క్యాంటీన్ అయినా 5 రూపాయలకి భోజనం దొరికేది, అది కూడా తీసేశారు కదా.
లేదు లేదు, అస్సలు లేదు. అది తను రాగానే తీసేసిండు. తన వల్ల పాపం చాలా హెల్ప్ లెస్ వాళ్ళు చాలా హెల్ప్ అయ్యారు, హెల్పింగ్ లేక.
మరి పవన్ కళ్యాణ్ వస్తే అందరినీ మంచిగా చూసుకుంటాడు, అన్నా క్యాంటీన్ మళ్ళీ స్టార్ట్ చేస్తారు అనుకోవచ్చా?
అందరినీ మంచిగా చూసుకుంటాడని మేము అనుకుంటున్నాం. అనుకుంటున్నాం. ఫుడ్ అయితే చాలా వరకు సర్వీస్ చేస్తాడని అనుకుంటున్నాం. యూత్ కి సపోర్ట్ చేస్తాడు పవన్ కళ్యాణ్ గారు వస్తే.
మరి ఈసారైనా యూత్ పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయాలనేసి మీ సైడ్ నుంచి ఒక మెసేజ్ ఇవ్వండి.
అందరూ పవన్ కళ్యాణ్ గారికి ఒక ఛాన్స్ ఇవ్వండి, తను మంచిగా హెల్ప్ చేస్తాడు.
మీరు ఓటేస్తారా?
మీరు కన్ఫామ్ గా ఇది నా ఫస్ట్ ఓటు పవన్ కళ్యాణ్ గారికి వేస్తాను.
Thank you.
Thank you.